గర్వాన్ని గద్దె దింపు, అహంకార మణిచిపెట్టు, దైవానికి లొంగిపో, ధర్మానికి దాసుడవై. గర్వాన్ని గద్దె దింపు, అహంకార మణిచిపెట్టు, దైవానికి లొంగిపో, ధర్మానికి దాసుడవై. మత్తు వదలి లేచిగా సంకెళ్లను తెంచిలే, మత్తు వదలి లేచిగా సంకెళ్లను తెంచిలే, నిజ దేవుని స్నేహించు, సత్య మార్గమందు నడక సాగించు, ఆ సత్య మార్గమందు నడక సాగించు. నీ జీవితంలో ఏదో అనుకుంటున్నావు, నువ్వు ఇంకేదో చేస్తున్నావు, కానీ ఏది కూడా ఖచ్చితమైనటువంటిది కాదు. మనిషి ఓ మనిషి మార్పు తెచ్చుకో. దేవునికి స్తోత్రం.